కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి మాట దేవుడెరుగు, సంక్షేమం మాట కాకులెత్తకపోయినాయి. ఇంకా సంపద సృష్టి మాట అయితే పచ్చి అబద్ధం, అప్పుల సృష్టి. అక్షయ పాత్రలో నుండి సంపద పుట్టినట్టు ఇప్పుడు అప్పులు పుడుతున్నాయి. ఇవన్నీ ఈ ప్రభుత్వానికి మేము చెప్పే మాటలు చీమ కుట్టినట్టు లేకపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు ప్రొద్దుటూరులో జరుగుతుండే ఈ కార్యక్రమం తర్వాత అయినా కానీ దున్నపోతు మీదైనా వాన పడితే అట్లా అనాల ఈ సంఘటనకైతే. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పురపాలక సంఘములో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూ ఉండేటువంటి నిరుపేదలు 12,000 రూపాయల వాళ్ళకి జీతం నెలకు, రోజు 400 రూపాయలు. వాళ్ళు చేయాల్సిన పని 8 గంటలు. మనం ఇచ్చే వేతనం 12,000. ఆ 12,000తోనే వాళ్ళ భార్యకు పిల్లలకు భోజనము సంసారము జరపాల. ఈ గుడ్డి ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వమే, ఈ కసాయి ప్రభుత్వం, దీనికి హృదయమే లేదు ఈ ప్రభుత్వానికి. 5 నెలలైతాంది ప్రొద్దుటూరు పురపాలక సంఘములో 95 మంది పారిశుద్ధ్య కార్మికులకు, 25 మంది నగరదీపిక మహిళలకు 5 నెలలైంది జీతాలు ఇయ్యక. ఒక్క నెల 12,000 రూపాయలు జీతం రాకపోతేనే ఆ పేదరిక కుటుంబానికి అంగట్లో సరుకులు ఇయ్యడు. అట్లాంటిది 5 నెలలుగా ఇయ్యకపోతే ఏమి తిని బతకాల వాళ్ళు? అప్పులోళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలా? జీతాలు తీసుకునే వాళ్ళు లక్షలు లక్షలు తీసుకునే వాళ్ళైతే తీసుకుంటున్నారు. 12,000 రూపాయలు ఇచ్చే పారిశుద్ధ్య కార్మికులకు 5 నెలలుగా జీతాలు ఇయ్యని ఈ ప్రభుత్వం దున్నపోతు చర్మాని కంటే కానా కష్టంగా ఉంది. నిన్న వాళ్ళు ధర్నా చేసినారు 3 రోజుల కిందట. మాకు క్రిస్మస్ ఉంది, జనవరి 1 ఉంది, సంక్రాంతి ఉంది, ఏదో ఒకటి చేసి మాకు ఇయ్యండి అయ్యా, మా కష్టానికి చేసిన డబ్బులు మాకు ఇయ్యండి అంటే కమిషనర్ దగ్గర నుంచి ఏమాత్రమే కానీ చలనం లేదు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అసలుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అసలు ఎమ్మెల్యే గారైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అసలు వీళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి కానీ వీళ్ళ వైపు చూసే పరిస్థితి కానీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్ళు మేము ఎమ్మెల్యేగా, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉండే మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పారిశుద్ధ్య కార్మికులకు సర్వము మేము సకలము సమకూర్చగలిగినాం. ఎప్పుడు జీతాలు పెండింగ్ లేవు, ఎప్పుడు ధర్నాలు చేసిన దాఖలాలు లేవు మా టైంలో. ఎప్పుడైనా నెల 2 నెలలు 3 నెలలు ఏ కారణం చేతనా జీతాలు ఇబ్బంది వస్తే మేము ఇచ్చినాం. 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షల రూపాయలు కూడా మేము తెచ్చి ఇచ్చి మళ్ళీ తర్వాత వాళ్ళకు జీతం వస్తే 2 నెలలకు 3 నెలలకు మేము ఇప్పించుకోగలిగినాం. రాధమ్మ కమిషనర్ ఉన్నది, రమణయ్య కమిషనర్ ఉన్నాడు. ఎప్పుడన్నా ఒకసారి ఆ పొరపాటు జరిగితే, ఇప్పుడు కూడా నెల 2 నెలలు మీకు పొరపాటు జరిగితే నేను విమర్శించను. 5 నెలలు పొరపాటు జరిగింది. పొరపాటు తర్వాత మీరు సరిదిద్దే ప్రయత్నం చేయలే, ఆ పేదవాళ్ళకు అన్నం పెట్టే ప్రయత్నం మీరు చేయలే. అందుకే మీది కసాయి ప్రభుత్వం, కఠినమైన హృదయం కలిగిన ప్రభుత్వం ఇది.
వాళ్ళ బాధ చూడలేక మేము మాకు మేముగా మేము కూడా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నప్పటికీ డబ్బు లేని మనము బువ్వ లేని వాళ్ళకు బువ్వ పెట్టే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. కనీసం మనకు ఆస్తులో పాస్తులో ఇంక కాకుంటే రేపో మాపో ఎప్పుడైనా మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంది. వాళ్ళ పరిస్థితి 365 రోజులు బ్రతికినంత కాలం ఇదే జీవన పోరాటం. మా హృదయం అయితే చెలిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మున్సిపాలిటీలోని మా కౌన్సిలర్లు అందరూ కలిసి వీళ్ళకి ఏదైనా సాయం చేద్దామని చెప్పి నిర్ణయించుకొని కనీసం ఒక 20 రోజులు సంక్రాంతి దాటిపోయేంత వరకన్నా, ఈ జీతాలు పడేంత వరకన్నా, సంక్రాంతి దాటిపోయేంత వరకు అందరూ పండగ చేసుకోవాలి కదా దాని ఉద్దేశంతో ఒక్కొక్క మనిషికి మంచి 10 కేజీలు బియ్యం ఇచ్చినాం. మంచి బియ్యం, ఖరీదైన బియ్యం, ధనవంతులు తినే బియ్యమే ఇచ్చినాం వాళ్ళకు. నాసిరకం బియ్యం ఇలే. బియ్యంతో పాటు కందిబ్యాళ్ళు ఇచ్చినాం, తెల్లగడ్డలు ఇచ్చినాం, కొబ్బరి ఇచ్చినాం, నూనె ఇచ్చినాం, ఒట్టి మిరపకాయలు ఇచ్చినాం, ఇంకా కారము, పసుపు ఇటువంటివన్నీ ఇచ్చినాం. దాంతోపాటు పండగగా వేసుకునే దానికి మహిళలకైతే ఒక చీర ఇచ్చినాం, పురుషులకైతే ఒక ప్యాంటు షర్ట్ ఇచ్చినాం. ఇది ఈ 15-20 రోజులకు వాళ్ళకు సరిపడడానికి ఉపయోగపడుతుంది, పండగ జరుగుతుందని. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని కమిషనర్ని పిలిపించుకొని ఎందుకు వాళ్ళకి జీతం రాలేదో కనుక్కొని 5 నెలల జీతం ఇవ్వాల్సిన పరిస్థితిని ఈ 15 రోజుల్లో చక్కదిద్దే ప్రయత్నం చేసి 15 రోజుల్లో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ సంక్రాంతి నాటికి కూడా జీతం ఇవ్వకపోతే మళ్ళీ మేము దీని మీద ఉద్యమించాల్సిన పరిస్థితి వస్తుంది. దీని మీద మళ్ళా మేము పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తుంది, మున్సిపల్ ఆఫీస్ కాడికి రావాల్సి వస్తుంది, కమిషనర్ మా కౌన్సిలర్ అడగాల్సి వస్తుంది, మళ్ళీ మేము ఇంకొకటి నిరసన కార్యక్రమం చేయాల్సి వస్తుంది, లేదంటే మా దాతృత్వాన్ని ప్రదర్శించాల్సి కూడా వస్తుంది మా దగ్గర శక్తి ఉంటే. ఈ స్థితికి తీసుకురాకుండా ఈ 15 రోజుల్లో సరిదిద్దే ప్రయత్నం చేయండి. బుద్ధి తెచ్చుకొని ఈ 15 రోజుల్లో వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇవ్వండి. లేదంటే మా నుంచి మళ్ళీ పోరాటాన్ని మీరు ఎదుర్కోవడానికి కమిషనర్ సిద్ధంగా ఉండాలి.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.